హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు నేను చూపించే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే అమ్మమ్మలు నానమ్మల కాలంలో అయితే ఎక్కువగా చేసేవారు. ఇప్పుడైతే ఈ బ్రేక్ఫాస్ట్ చాలా మటుకైతే మర్చిపోతున్నారండి. కొంతమందికి అయితే ఇది ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే మీకు చూపిస్తాను. ఇదైతే బియ్యం నూకండి. ఎటువంటి బియ్యమైనా పర్వాలేదండి. ఇలా నూక చేసుకుని పక్కన పెట్టుకుంటే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ కప్ బియ్యం నూక తీసుకున్నాను. ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకుని దానిలోకి వన్ స్పూన్ పెసరపప్పు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుంటున్నానండి. ఇలా ఈ మూడు వేసుకుని నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. బియ్యాన్ని అయితే శుభ్రంగా ఎలా కడుక్కుంటాం మన రైస్కి అన్నం వండుకున్నప్పుడు, అలా ఇది కూడా నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి, అంటే నానబెట్టుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఏం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఉప్మా చేసుకునే ముందు ఆ తాలింపులు వేపుకుంటాం కదా, ఆ ముందు అయితే ఇలా కడిగేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే బియ్యం నూక ఉప్మా అయితే రెడీ చేసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని దాంట్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు, వేరుశెనగ గుళ్ళు వేసుకుని ఇలా వేపుకోవాలి. పచ్చిశనగపప్పు అయితే వేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం బియ్యంలో వేసుకుని కడిగి పక్కన పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ అయితే అల్లం ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా వేపుకోవాలి. ఈ ఉప్మాలోకి అయితే పెసరపప్పు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అందుకని పెసరపప్పు వేసాను. నెక్స్ట్ అయితే వన్ స్పూన్ జీలకర్ర, సరిపడా కరివేపాకు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని మనం ఉప్మాకి ఎలా తాలింపు వేసుకుంటాం సేమ్ అలాగే ఇంకా తాలింపు వేసుకోవడమేనండి. నెక్స్ట్ అయితే నేను వన్ కప్ అయితే బియ్యం తీ నూక తీసుకున్నాను కదా, వన్ కప్కి టూ కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం బియ్యం నూక నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కాబట్టి టూ కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా టూ కప్స్ వాటర్ వేసుకుని దాంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలండి. నేను సాల్ట్ వేయడం ఇక్కడ చూపించలేదు. సాల్ట్ కూడా వేసుకుని ఈ నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు, అలాగే బియ్యం నూక ఇవన్నీ ఇలా వాటర్ అయితే బాయిల్ అయిన తర్వాత వేసేసుకోవడమే. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకుని మొత్తం ఈ బియ్యం నూక అంతా అందులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత అయితే పెట్టుకోండి. ఫ్లేమ్ అయితే సిమ్లో ఉంచుకోండి. త్వరగానే ఉడికిపోతుందండి, బియ్యం నూక కదా త్వరగానే ఉడికిపోతుంది. అంటే మనము ఆల్రెడీ నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. అదే నానబెట్టుకోకపోతే కొంచెం వాటర్ అయితే ఎక్కువగానే పడతాయండి, బియ్యం కదా ఇది అందుకనేసి. ఇలా అంతా దగ్గర పడిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఒకసారి అంతా కలిపేసుకుని మళ్ళీ ప్లేట్ మూత పెట్టుకోండి. టూ మినిట్స్ మగ్గిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. బియ్యం నూక ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి తిన్న వాళ్ళు అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.